నమస్తే, welcome to our channel. నేను సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Mukka Srinivas గారు, Jansena లీడర్. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే వైసీపీ నుంచి వెళ్ళి చాలా మందికి టికెట్లు చిరిగిపోయినాయి. ఇంకొకటి ఏంటంటే చాలా మంది అసంతృప్తులు పెరిగారు. ఇంకొకటి జగన్ ఏంటంటే రోజుకి ఇప్పటికి 5 దఫాలుగా విడుదల చేశారు. మంత్రులు వీళ్ళు, ఎమ్మెల్యేలు వీళ్ళు అని చెప్పేసి రోజుకొక ఎన్నిసార్లు అయితే విడుదల చేశారు. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే లేటెస్ట్ గా ఏంటంటే ఇంకొక 11 మందికి టికెట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. సో అసలు ఏం జరుగుతుంది వైసీపీలో? అసలు వైసీపీ ప్రభుత్వం ఎలక్షన్స్ వరకైనా ఉంటదా ఉండదా? అసలు ఎట్లా తీసుకోవాలి దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మేడం, జగన్మోహన్ రెడ్డి గారి తత్వం, జగన్మోహన్ రెడ్డి గొప్పతనం ఏంటంటే అండి, జనాల్ని వాడుకొని వదిలేయటం, జనాలతో తప్పులు చేయించడం. ఈ ఎమ్మెల్యేలైన వంక, ఈ మినిస్టర్ అనే పేరుకి డమ్మీ మినిస్టర్లకు ఒక పదవులు ఇచ్చి, ఇప్పుడు కేవలం గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారు, ఎగ్జాంపుల్ తీసుకుందాం. వాళ్ళు ఆయన ఎందుకు వాడుకున్నట్టు ఓన్లీ కాపుల్ని Pawan Kalyan గారిని తిట్టడానికి, కాపులు విడదీయడానికి, ఓన్లీ జనసేన పార్టీ Pawan Kalyan గారిని తిట్టడం కోసం ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు. అంతే తప్ప ఆయన పెన్నకు పవర్ ఉండదు, దేనికి కూడా పనికిరాదు అనమాట. ఒక డెమో అంటే ఒక డమ్మీ మినిస్టర్. అలాగే దాడిశెట్టి రాజా గారు, అలాగే ఉత్తరాంధ్రలో ఆయన మన ఈ ధర్మాన ప్రసాద్ గారు. చెప్తున్నా కదా, ఈయన ఏం చేస్తారంటే పేరుకి తీసుకొచ్చి మినిస్టర్ పోస్ట్ ఇస్తాడు, వాళ్ళతో కొన్ని తప్పులు చేస్తుంటాడు అనమాట.
రైట్.
వాళ్ళతో కొన్ని వనరులు దోయించేస్తాడు, ఒక వందల కోట్లు దోయించేసి నాకే ఒక 90% నాకు ఇవ్వండి, 10% మీరు తీసుకోండి అంటాడు. వాళ్ళు దొంగలాగా ఓ బూచీలో చూపిస్తాడు. అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఎలక్షన్ రాబడి వాళ్ళు పక్కన పెట్టేస్తారు, కొత్తదనం అని చెప్పి ఇంకో కొత్తదనం రెడీ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉంటుంది, యుద్ధానికి యుద్ధం చేసి చేసాడు ఏమంటే ఉంటుందంటే దెబ్బలు తగిలేసి కొద్దిగా నలసకొండ రెండోసారి యుద్ధాన్ని పనికిరాడు అని పక్కన పెడతారనమాట. అంటే దొంగతనానికి ఇలా మాయ పనులు, మోసాలు, భూ కబ్జాలు చేసేవాళ్ళు కొత్తదనంగా ఉన్న ఎదుగుతారు ఆ బ్యాచ్ లోని. ఇంకోటి కొత్తోడికి ఇస్తారు, మిమ్మల్ని పక్కన పెడతారు, ఏ ఎమ్మెల్యే చేస్తామని వెయిట్ చేయమని చెప్తారు. వీళ్ళు అటు వెళ్ళారు ఇటు వెళ్ళారు. ఎందుకంటే ఆల్రెడీ జనసేన పార్టీని టీడీపీని గట్టిగా తిట్టారు, మేమంతా రివర్స్ అయిపోయినాం, పగ ఆ పార్టీలోకి వీళ్ళు రాలేరు. ఎటు కాకుండా సచ్చిన పాములా తయారు చేసి జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టి ఇంకో కొత్త రెడీ చేస్తాడు.
Right.
ఇదంతా ఒక స్ట్రాటజీ చెప్తున్నా కదా. ఒక క్రిమినాలజీ మైండ్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు క్రిమినాలజీ మీదే ఐడియా ఉంటుంది. ఆ రకమైన తత్వం ఆయన డే వన్ నుంచి చూస్తున్నాం.
Right.
ఆయనకు ఉన్నది ఫ్యాక్షనిజం, రౌడీయిజం ఎన్నో ఉన్నాయి. సొంత తండ్రి రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, నా కొడుకు వెరీ టూ డేంజరస్ అని చెప్పేసి. అలాంటి వ్యక్తి రోజు మన దౌర్భాగ్యం కాదు రాష్ట్ర ముఖ్యమంత్రి. అయ్యో తండ్రి చచ్చిపోయాడు కదా, రోడ్ల మీద తిరుగుతున్నాడే, ముద్దులు పెట్టుకుంటూ హామీలు ఇచ్చుకుంటూ ఒకసారి ఛాన్స్ ఇద్దామని ఇచ్చాం. ఏం చేశాడు చెప్పండి? 150 మంది ఇచ్చేసాడు. సొంత చెల్లిని, అక్కని, బావని అందరినీ రోడ్డు గీడ్చేశాడు. సొంత బాబాయిని లేపించారు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు చూస్తున్నాం. మీరు నేను అంటే కాదండి, ప్రజలంటే ఏదో అటు ఇటు మాట్లాడతారు అనుకోవచ్చు. సొంత చెల్లి, రక్తం పంచుకు పుట్టిన సొంత చెల్లి, నాన్న సీఎం అయితే బాగున్నాడు కోరుకునే సొంత చెల్లి రోజు కాంగ్రెస్ పార్టీ పెట్టి సొంత అన్నయ్య యొక్క అవినీతిని ఎండగడుతుంది. నా అన్న ఒక దొంగ, నా అన్న మంచోడు కాదు, నా అన్న వెరీ టూ డేంజర్, తనా మనా అని అనుకుంటా పీకి తినేస్తాడు, సొంత చెల్లినే తినేసినాడు మీరే మాత్రం అని చెప్పి చాలా క్లియర్ గా చెబుతుంది. ఎందుకంటే ప్రజలకు ఏం కావాలి? ప్రజలు చూడట్లేదా?
Right.
సొంత ఒక తోడబుట్టిన ఆడపిల్లలు వచ్చేలా తప్పు మన అన్ని మంచివాడు కాదు తప్పుడు అని చెప్తుందంటే అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు తీరు ఎలా ఉంటుందో. పాపం ఈ అమాయకి డమ్మీ మినిస్టర్ తెలియక మాకేదో మినిస్టర్ పోస్ట్ ఇచ్చారని చెప్పి రెచ్చిపోయారు కొడాలి నాని గారు కానీ, వీళ్ళు కానీ, వాళ్ళు కానీ, వీళ్ళు కానీ, రోజా కానీ. ఇప్పుడు ఏమైపోద్ది అనుకుంటున్నావు? బతుకు చిరిగిపోయిన ఇస్త్రాక్ అయిపోయింది, ఎటు వెళ్ళలేరు, ఎటు ఉండలేరు. మూసుకొని ఆయన జగన్మోహన్ రెడ్డి బూట్లు నాకుతూ చెప్పు చేతలు ఉండవలసిందే డెమో మినిస్టర్లు. ఈ మినిస్టర్లే కదా, అవసరమైతే ఎవరినైనా మరిచే సత్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ చెప్తున్నాను, రక్తం మరుగడ్డ పులి ఏం చేస్తుంది అంటే రక్తమే తాగుతుంది తప్ప అది కాయగూర భోజనం పెడితే తినే రకం కాదు జగన్మోహన్ రెడ్డి తత్వం అలాంటిది.
అంటే ఇక్కడ చూస్తున్నట్లయితే బాబాయ్ హత్య కేసులో ఇంతవరకు ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేదు. అయితే ఇప్పుడు ఏంటంటే షర్మిల గారికి కూడా ప్రాణహాని ఉంది, ఆమెకి ఇప్పటికే సెక్యూరిటీ చాలా వరకు తగ్గించేశారు. సో ఇందులో చూసుకున్నట్టయితే ఆయన అన్న సీఎం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి స్వయాన అన్న, ఆయన కూడా ఎందుకు షర్మిల గారికి సెక్యూరిటీ అనేది తగ్గిస్తున్నారు? అంటే ఆమెకి ఏమన్నా ప్రాణహాని జరిగే అవకాశం ఉందంటారా తన మీద? ఎందుకంటే రివర్స్ లో చెప్తుంది కదా సార్.
ఏమండి, ఈ రాష్ట్రంలో ఎలాంటి వింతలైనా జరగవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత కాలం. ఈ జగన్మోహన్ రెడ్డి గద్దె దిగితే మళ్ళీ అలాంటి భయాలు ఉండవు. ఆయన అంతకాలం తన మన ఉండదు. సొంత తల్లే హైదరాబాద్ పారిపోయి తలదాచుకుంది. మీరు చూసారు, కొత్తగా కారు కొన్నప్పుడే కొన్ని కొత్తలోనే టైర్లు పేలిపోయి సొంత తల్లికే ఎవరికి ఉంది చెప్పండి భయం.
అవును అవును.
చెప్తున్నా కదా, ఎవరికైనా భయమే. సొంత బాబాయిని లేపేసి ఆ కేసు ఇప్పుడు వరకు జరగలేదు. ఇదిగో రేపు అరెస్ట్ చేస్తున్న అవినాష్ రెడ్డి గారిని, ఇదిగో రేపే వెళ్ళిపోతున్నారు, అయిపోయింది అనుబడికి మళ్ళీ ఢిల్లీ వెళ్ళి వచ్చారు, ఏ ముడుపులు చెల్లించుకున్నారు, మళ్ళీ వచ్చారు, ఆ కేసు నీరు గారు చేశారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో చెప్తున్నాను కదా, చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న నాలుగు భూ కబ్జా కోర్లు, క్రిమినల్స్, గోండాలు, ఎక్కువ కేసులు ఉన్నోళ్ళు, మర్డరిస్టులు అందరూ ప్రశాంతంగా తిరుగుతారు. వాళ్ళ మీద ఏగ వాళ్ళకుండా కాపాడమే జగన్మోహన్ రెడ్డి పని. అందుకనే కదా జనసేన లాంటి పార్టీ తప్పు చేస్తే నడి రోడ్డు మీద ఉరి తీసేయాలా, నడి రోడ్డు మీద పిల్టి పట్టుకుని నిలబెట్టే ప్రభుత్వం రావాలని కదా మా పోరాటాలని కూడా. మా అన్ని విప్లవ భావాలతో కూడుకున్న పోరాటం. జగన్మోహన్ YSRCP లాంటి అవినీతి పార్టీ కోరలు తీయడమే మా యొక్క ప్రధాన అజెండా అని చెప్పి Pawan Kalyan గారు జనసేన పార్టీ పెట్టారు. మేమేదో దోసుకోవడానికో దాచుకోవడానికో పదవులకో వచ్చిన పార్టీ అయితే జనసేన పార్టీ కాదు. నీతి నిజాయితీ ఉండడం కోసం ఆడపిల్లలు నడి రోడ్డు మీద మానభంగాలు జరిగిపోతుంటే ఈ దిశా చట్టాలు ఏం చేస్తున్నాయి, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది, అందరూ చేతులు ముడుచుకొని కూర్చున్నారు. ఎందుకు ముడుచుకున్నారంటే ఈ యొక్క అవినీతి నియంత ముఖ్యమంత్రి భయపడి పాపం వాళ్ళు కూడా ఏదైనా చేద్దామని కూడా మా చేతులు కట్టేశారని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు అని చెప్పి భయపడుతున్నారు పరిస్థితి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కి వచ్చింది. హోంశాఖను వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. ఈ రకంగా ప్రజలు అన్యాయంగా ఒక నియంత్రణ పరిపాలిస్తున్నారు. ఒక హిట్లర్ పరిపాలనలాగా ఉందో తప్ప ఒక న్యాయం, ధర్మం, నీతి, జాలి, దయ ఈ జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కూడా లేదు. సొంత పార్టీ నాయకులే ముక్కును వేలేసుకునే రోజులు ఉన్నాయి. భయపడిపోయి వాళ్ళు పక్క పార్టీలో తొంగు చూస్తున్నాం. అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో చూసాం, డైరెక్ట్ గా ఓటు వేయకుండా ఇద్దరు ముగ్గురు అందులో జారిపోయారు భయపడిపోయి. ఎందుకంటే ఈయన పరిపాలన పర్ఫెక్ట్ గా ఉంటే, ఈయన నాయకులు సరిగ్గా చూసుకుంటే సొంత నాయకులు ఎందుకు తిరుగుతారండి? ఇంత చక్కగా అభివృద్ధి చేసిన నీతి నిజాయితీ పూర్ణ అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు వెనక్కి తిరగరు కదా, ఎందుకు తిరగరు కదా, వేరే పార్టీలోకి వెళ్ళరు కదా, ఆయన దగ్గరే ఉంటారు కదా.
అవును.
ఎందుకు ఉండట్లేదు? భయం. దొరికినోడు దొరికినోడు తినేస్తాడు, దొరికినోడు దొరికినోడు పాతేస్తాడు, దొరికినోడు దొరికినట్టు వాడేసుకుంటాడు, వాడుకొని పక్కన వదిలేస్తాడు, తేడా వస్తే చంపేస్తాను భయం కూడా, థ్రెటనింగ్ ఇచ్చే తత్వం కూడా ఉన్న మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ భయంతో నేను అందరూ పక్క పార్టీలు చూస్తున్నారు. అలాంటి వ్యక్తి ఈ రోజు సొంత చెల్లి వచ్చి అలా మాట్లాడుతుంటే ఎకిలి చేష్టలు నవ్వుకుంటూ పోతున్నారు. మళ్ళీ వచ్చే సొంత చెల్లినే ఎదురుదాడి చేస్తుండే ఈ రోజు, నువ్వు నా చెల్లు కాదు, ఇలా డ్రామాలు ఆడుతా అలా డ్రామాలు ఆడుతా అని చెప్పి. చూసారు కదా, రాజకీయం కోసం ఆయన పదవ వ్యామోహం కోసం ప్రజలు ఏదైనా చేసే తత్వం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు.
Right.
మనం తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. 2024లో ఇలాంటి వ్యక్తిని గద్దె దించకపోతే రాష్ట్రంలో మనకు తలదాచుకొని ఏ వ్యాపారాలు చేసుకోవాలో పక్క రాష్ట్రాలు పారిపోవాల్సిందే. అందుకే ప్రజలందరూ తెలుసుకోవాలి, మీ మీడియా సోదరుల ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటికైనా మీ ఓటు సరైన నీతైన పార్టీకి నీతైన వ్యక్తులకు ఓటేస్తే మీరు ప్రశాంతంగా బతకగలరు.
Right.
లేదంటే మీ భూములు గీములు మీ ఇల్లులు అన్ని దోసేసుకుంటారు, మీ పిల్లలకు ఉద్యోగాలు ఎవరు, క్రిమినల్స్ గా మారిపోతారు. విశాఖ జిల్లా లాంటి ఉత్తరాంధ్రప్రదేశ్ లో గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్నారు. పిల్లలు చదువు మానేసి గంజాయికి అలవాటు పడి మత్తుకు అలవాటు చేస్తున్నారు. వాళ్ళు మత్తుల్లో ఏం పని చేస్తున్నారో తెలియట్లేదు. విశాఖపట్నంలో హైయెస్ట్ క్రైమ్ రేట్ ఈ 4 సంవత్సరాల్లో హైయెస్ట్ క్రైమ్ రేట్ 70% వెళ్ళిపోయింది. ఎప్పుడు లేని మటలు నడి రోడ్డు మీద, బార్ల మీద, స్కూళ్ళ మీద, కాలేజీల ముందు పొడుచుకు వస్తున్నారు. ఆ స్టేజ్ వచ్చిందంటే కేవలం గంజాయి మత్తు వల్ల. ఇలాంటి దాన్ని నిర్మూలించలేని వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి అభివృద్ధి అభివృద్ధి అని చెప్పుకొని తిరుగుతున్నాడు.
Right.
ప్రజలు నమ్మేకలేదు. ప్రజలు ఇప్పటికైనా తెలుసుకోవాలి. మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మీకు మీ పిల్లలకి భవిష్యత్తు బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
రైట్. అంటే ఇప్పుడు చూస్తున్నట్టయితే రోజా అంటే వైసీపీలో ఒక ఫైర్ బ్రాండ్ ఎవరంటే రోజా అనే పేరు ఎక్కువ వినిపిస్తుంది. ఎందుకంటే ఆమె అసలు ఎవరికి భయపడకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడే తను. ఎందుకంటే జగన్ గారికి అంటే ఆమె ఒక మంత్రి పదవిలో ఉన్నాను మర్చిపోయి జగన్ యొక్క కార్యకర్తలాగా వ్యవహరించే ఆమె ఈ రోజు అట్లాంటి ఒక మనిషికి టికెట్ ఇవ్వట్లేదు. ఎందుకు ఆమెకి టికెట్ ఇవ్వలేకపోతున్నారు అసలు?
మేడం మీకు సామి చెప్తానండి, మాది పల్లెటూరు అండి. మాకు 4-5 గేదెలు ఉండి అది పాలిచ్చినంత చూపు దాన్ని చాలా శుభ్రంగా సదుపాయం పెట్టడం, దోమలు లేకుండా దానికి ఓ వేడి నీళ్ళతో స్నానాలు చేయించి అన్ని చేసేవాళ్ళు. ఇంకా రేపో మాపో ఇంకా పాలు దాన్ని పడి దాన్ని పక్కన తీసి పక్కన పెట్టేస్తే ఎవడో కట్టుకోడు కొనుక్కుపోయేవాడు అనమాట. ఆ రకంగా ఒట్టుపోయిన గేదె రోజా అయిపోయింది. రోజా సత్తా సారం దాంట్లో సారం అంతా అయిపోయింది. ఆవుల్లో ఉన్న సారం పక్కన పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు పనికిరాదు ఈ ఆవిడ వల్ల ఇంకా మనకు బ్యాడ్ వస్తుంది అయిపోయిందని చెప్పి వాడుకొని దోస్తాడు. ఎక్కడికి వెళ్ళలేదు కదా ఆవిడ. ఇంకా కొత్తదనం కోరుకుంటున్నాడు. చెప్తున్నాను కదా, పైశాచికతనం జగన్మోహన్ రెడ్డి గారిది. అయినా ఇంట్లో కూర్చొని గేమ్లు ఎలాగ ఆడుతాడో ఆ రకంగానే గేమ్ ఆడుతుంటే వాళ్ళ మంత్రుల మీద ఎమ్మెల్యేల మీద కూడా. పాపం గుడివాడ అమర్నాథ్ ఎంత మంది దగ్గర బఫూన్ అయిపోయాడు, ఎన్ని మాట్లాడాడు, ఎన్ని మాటలు కాశాడు, ఎంత మంది దగ్గర బ్యాడ్ అయిపోయాడు. శుభ్రం బ్యాడ్ చేసాక నీ టికెట్ లేదు పో అంటే ఏమైపోతాడు చెప్పండి.
రైట్.
నేనైతే చెప్తున్నా, నాలాంటి పౌరుషుడు అయితే ఊరేసుకొని చచ్చిపోతాను. ఇంకా ఆయన కనుక కొద్ది గొప్ప తెగి తిరుగుతున్నాడు. అలా ఉంది వీళ్ళ పరిస్థితి. YSRCP లో ఉన్న నాయకుల పరిస్థితి చెప్తున్నా కదా. జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా వాడుకొని వదిలేస్తాడు తప్ప YSRCP పార్టీ అయితే ఫ్యూచర్ అయితే ఉండదు రాజకీయ నాయకులకి. నీతి నిజాయితీ అయిన పార్టీ అయితే అది కాదు.
రైట్.
ఒక క్రిమినాలిటీతో కూర్చుని ఒక నియంత పరిపాలన గల పార్టీ అది.
అట్లనే ఇప్పుడు రోజా గారితో పాటు ఇంకో అంటే 11 మంది అన్నారు. అందులో కొంతమంది ఏంటంటే అప్పలరాజు గారి పేరు వినిపిస్తుంది, ముత్యాల నాయుడు గారి పేరు వినిపిస్తుంది, సత్యనారాయణ గారి పేరు వినిపిస్తుంది, విశ్వరూప్ కాకాని గోవర్ధన్ గారి పేరు వినిపిస్తుంది, బుగ్గన రాజనాథ్ గారి పేరు వినిపిస్తుంది. ఇంతమంది అసలు ఇంతమందికి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు టికెట్? అంటే ఒకప్పుడు వైసీపీలో మన వాళ్ళకి టికెట్ ఇచ్చి వాళ్ళది పాలన మంచిగా ఉందని చెప్పి ఈ రోజు వాళ్ళకి వ్యతిరేకంగా ఎందుకు జగన్ ఇట్లా చేస్తున్నారు సార్ అసలు?
వీళ్ళ చేత అవినీతి చేయించారండి జగన్మోహన్ రెడ్డి. చెప్తున్నాం కదా, నేను సైలెంట్ గా తాడేపల్లిలో కూర్చుంటాను ప్యాలెస్ లోనే, మీరు ఎంత దోసుకొస్తారో దోసుకు రండి, మీకు ఇంత పర్సెంట్ అని చెప్పి తెలుగుగా జగన్మోహన్ రెడ్డి గారి చేతులు మట్టి అవ్వకుండా నియోజకవర్గంలో విపరీతమైన అవినీతిని చేయించారు.
హ్మ్. హ్మ్.
జనాలు తిరగబడ్డారు.
హ్మ్.
ఎప్పుడైతే తిరగబడ్డారో అది నా వల్ల కాదు, అయ్యో నేను మంచోళ్ళని నమ్మి టికెట్లు ఇచ్చానే, వీళ్ళు మోసం చేశారే, నా తప్పు కాదు, అయితే కొత్త పెడతానని చెప్పి వంక పెట్టి కొత్త పెట్టినట్టు పెట్టి వీళ్ళు పీకేస్తాడు. అదే ఇక్కడ టెక్నిక్ అండి. ఇది చెప్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు ఇవన్నీ.
హ్మ్.
ఆ వ్యూహాలకి ప్రతి వ్యూహాలే కదా మా జనసేన పార్టీ. మేము అందుకే పోరాడుతున్నాం.
రైట్.
ఈయన చేసే అవినీతిని ఎప్పటికప్పుడు ఎండగడుతున్నాం. నిజంగా చెప్తున్నా మేడం, ఈ రోజు రాష్ట్రంలో జనసేన పార్టీ Pawan Kalyan వ్యక్తే కానీ లేకపోతే మీరు నేను ఇక్కడ ఇలా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడే సినిమా కూడా ఉండదు. అంత ఘోరంగా ఉంటది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో, జగన్మోహన్ రెడ్డి గారితో కూడా.
హ్మ్.
ఆయన ఒక నియంత, ఎవడేమంటే పోనీ, నేను ప్రశాంతంగా ఉన్నాను లేదా, నా ఫ్యామిలీ ప్రశాంతంగా ఉందా లేదా, నాకు ఇంటి కోటి మూటలు మూటలు డబ్బు వస్తుందా లేదా, ప్రజలు ఎర్రి పప్పులు చేసి ఆడుకుంటాం లేదా, అదే పైశాచికతనం తప్ప ఆయన ఈ రాష్ట్ర ప్రజల మీద కానీ, రాష్ట్రం మీద కానీ, రాష్ట్ర బాగోగుల కోసం కానీ, రాష్ట్రం బాగుంటుంది దేశం బాగుంటుందని కానీ ఆయనకి ఎట్టి పరిస్థితిలో ఆయనకి ఇది లేదు.
రైట్.
మనందరం రామ మందిరం పెట్టి రాష్ట్రం బాగుంటుందని చెప్పి రామ జన్మభూమికి అందరూ ఎల్లుంటే ఈయన ఇక్కడ కూర్చొని డ్రామాలు ఆడుతున్నాడు. మళ్ళీ పైపచ్చి చూస్తున్నారా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళి సంఘీభావం పెట్టాలా? మన దేశానికి రాముడు ఎంత గొప్ప, మన సనాతన ధర్మం ఏంటి, ఆయన ఎక్కడ పాటిస్తున్నాడు చెప్పండి.
హ్మ్.
కానీ వెళ్ళి చిరంజీవి గారు వెళ్ళారు, Pawan Kalyan గారు వెళ్ళారు, రజనీకాంత్ గారు వెళ్ళారు, సచిన్ టెండూల్కర్ గారు వెళ్ళారు.
రైట్.
మరి ఈయన పెద్ద గొప్పవాడు, మరి పెద్ద కొమ్ములు వచ్చేసి కొమ్ములు బలిసి ఉన్నాయి ఈయనకి, ఈయన వెళ్ళలేదు చూసారా?
హ్మ్.
అప్పుడేం తెలుసుకోవాలి రాష్ట్ర ప్రజలు, ఈయన మన హిందుత్వం మీద కానీ సనాతన ధర్మం కానీ ఎంత ఎంత ప్రేమ ఒలకబోస్తున్నాడు అని చెప్పేసి.
Right. Right.
ఈయన చెప్తున్నా కదా, ఈ రాష్ట్రాన్ని ఏదో సంకనాగించడానికి, సర్వనాశనం చేయడానికి ఏదో కంకణం కట్టుకున్నాడు ఈయన. బ్రిటిష్ ప్రభుత్వం, బ్రిటిష్ వాడికంట ప్రమాదం జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం ప్రజలు తెలుసుకోక పాపం ఈ పథకాలకు జాలి పడిపోయి పథకాలకు వంగిపోయి లొంగిపోయి ఓట్లేస్తున్నారు ఇప్పుడు వరకును. వాళ్ళు కూడా తెలుసుకున్నారు 55% ఉన్న 40% తెలియాలి. దానికోసం మేము ప్రజల్లో తీసుకెళ్తున్నాము. ఈయన చేసిన అవినీతిని ఎండగట్టడం కోసం ప్రతి ఓటర్ కూడా మేము చెప్తున్నాము, ఇదమ్మా ఇది ఇలా ఉంటది, ఈ పథకం తీసుకోవడం వల్ల మీకు ఎంత నష్టపోతారు. ఈ రోజు కరెంట్ బిల్ 2000 వచ్చి 700, 700 600 వచ్చే కరెంట్ బిల్లు 2100 రూపాయలు వస్తుంది ఒక పేదవాడికి. ఎక్కడ తెచ్చి కడతాడు చెప్పండి, నాకు అర్థం కాదు.
హ్మ్.
రోజు కూలి 60 రూపాయలు ఒక సారా బుడ్డి కష్టపడి ఒళ్ళు నొప్పులు తెల్లి ఆ పేదోడు, ఆ రైతు, లేదంటే ఆ తాపీ మేస్త్రి తాగే స్టేజ్ లో ఉండి 275 రూపాయలు కూలి, 5 వచ్చిన 500 కూలి 250 రూపాయలు తినేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
రైట్.
ఇవన్నీ ట్యాక్సుల రూపంలో వసూలు చేసేస్తున్నాడు.
హ్మ్.
సామాన్యుడు ఎలా బతుకుతాడు చెప్పండి? ఆటోకి 10,000 రూపాయలు సంవత్సరానికి అని చెప్పి ఆయన ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద కేసులు రాసి 25,000 దాకా కేసులు రాసి ట్యాక్సులు వేస్తున్నారు.
Right.
ఎక్కడ బతుకుతారు ఈ ఆటో కార్మికులు చెప్పండి?
హ్మ్.
అన్ని ఇవే కాదు, నిత్యావసర వస్తువులు పెంచేశారు.
Right.
60 రూపాయల oil packet, litre oil packet ఈ రోజు 109 రూపాయల ఆయిల్ ప్యాకెట్ అయిపోయింది. సామాన్య గృహిణి ఎలా బతుకుతుంది? ప్రజల్లో మోసం చేస్తున్నాడు ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి. క్లియర్ గా చెప్తున్నా, 70 రూపాయలన్న పెట్రోల్ అన్ని రాష్ట్రాల్లో కలిపి 15% మైనస్ చేస్తే మనకి 20% ప్లస్ లో మన పెట్రోల్ అమ్ముతున్నారు ఈ Jaganmohan Reddy గారు.
Right. Right.
ఇవన్నీ ప్రజలు తెలియవా? ప్రజలు బాధపడలేదా? ఇవన్నీ రివర్స్ అయిపోతున్న భయంతోనే ఈ రోజు డ్రామాలు ఆడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు పక్కా ఓడిపోతాననే భయం అయితే జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకుంది. వెన్నులో క్లియర్ గా చెప్తున్నాం, ఏం చేయలే తోసగా పిచ్చి పిచ్చి మాటలు మర్చిపోయి Pawan Kalyan గారి భార్యల కోసం పెద్ద పెద్ద సభల్లో, పిల్లల సభల్లో, స్కూల్ సభల్లో, డ్వాక్రా సభల్లో ఆయన ప్రజల కోసం చెప్పాయని చెప్తే పిల్లల కోసం మాట్లాడతాడు. ఎంత దిగజారిపోయాడు రాష్ట్ర ముఖ్యమంత్రి, అర్థం చేసుకోవాలి మీరు మేము అందరం కలిపి.
Right sir, right sir, thank you so much sir. మీరు మాతో పాటు జూమ్ కాల్ లో వచ్చినందుకు ధన్యవాదాలు సార్.
నమస్తే మేడం. నమస్తే.